దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఇంతవరకు యోబు యొక్క సాక్ష్యమును మనం చూసాం, దేవుడిచ్చిన సాక్ష్యమును. అలాగనే అపవాది యోబును గురించిన మరి సవాల్, కౌంటర్, ఊరికనే ఆయనే భక్తి కలిగి ఉన్నాడని ప్రభును ప్రశ్నించిన విషయాలను మనం చూసాం. మూడవదిగా ఇప్పుడు యోబు విషయంలో మనం చూసే విషయము ఏదనగా, మరి యోబు యొక్క చక్కటి విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. యోబు యొక్క విశ్వాసము చాలా అద్భుతమైనది, గొప్పది అనే సంగతులు మనం చూస్తున్నాం. చూడండి, యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాల్లో మనం చూసినట్లయితే యోబుకు సంభవించినటువంటి క్లిష్ట పరిస్థితులు, దుర్వార్త మనం చూస్తుంటున్నాం. ఆయనకున్న ఎడ్లు, గాడిదలు, గొర్రెలు, ఒంటెలు, ఆయనకున్న పశువులన్నీ కోల్పోవటం జరిగింది. మాత్రమే కాకుండా కుమార్తెలు, కుమారులు కూడా కోల్పోవటం జరిగింది. ఆ వార్త, దుర్వార్త ఆయనకు వినబడినప్పుడు తాను పలుకుతున్న బలమైన మాట ఏమిటి చూడండి. యోబు గ్రంథం ఒకటి ఇరవైలో అతడు ఇరవై ఒకటిలో మనం చూస్తున్నాం, నేను నా తల్లి గర్భము నుండి దిగంబరిగా వచ్చి తిని, దిగంబరినై అక్కడికి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని మరి యోబు పలుకుతున్న చక్కటి మాట మనం చూస్తున్నాం. అంటే దేవుడు భూమి మీద పరలోకమందును సర్వ అధికారం కలిగిన వాడనే సంగతులు యోబు గ్రహించాడు. అందుకే మరి సమస్తము కోల్పోయినా అదిగో తాను సహనం కోల్పోకుండా అదే సహనం కలిగి దేవుని యొక్క మహాశక్తిని ఎరిగిన వాడుగా ఉండి యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక అని ప్రభును స్తుతిస్తున్నటువంటి గొప్ప విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనకు ప్రభు తీసుకునే అధికారం ప్రభుకు ఉన్నది, ఇచ్చే అధికారం ప్రభుకు ఉన్నది అనే సంగతులు మరి అతడు ఎరిగినవాడుగా గొప్ప విశ్వాసముతో మరి ప్రభును స్తుతిస్తున్న విధానాన్ని అక్కడ మనం చూస్తున్నాం. ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ యొక్క భక్తిని, ఆ యొక్క యథార్థతను చూసినటువంటి ప్రభువు ఆయనకు అన్యాయము చేయలేదు. చూడండి, అదే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండులో మనం చూసినట్లయితే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జత ఎడ్లును, వెయ్యి ఆడిగాడిదలు కలిగిన. మరియు అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అనగా పది మంది సంతానం పోతే అదే పది మంది సంతానాన్ని ప్రియ ప్రభు అనుగ్రహించిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. కనుక ప్రభు అన్యాయస్తుడు కాదు. ఏది ఉన్నా లేకపోయినా ఆ ప్రియా ప్రభును మనం స్తుతిస్తుంటున్నప్పుడు ప్రభు మనం ఏదైతే కోల్పోయామో దానికి రెట్టింపు దీవెన ఆశీర్వాదాన్ని ప్రభు ఇస్తాడు. కాబట్టి యోబు వలె ఉన్నా లేకపోయినా ప్రభును స్తుతించేది, ప్రభు పైన ఆధారపడది, గొప్ప విశ్వాసం కలిగి నీవి నేను ఉన్నట్లయితే అది వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, మన ఆత్మీయ విషయంలో కానీ భౌతిక విషయంలో కానీ ఏదైనా కోల్పోయినట్లయితే అదిగో ప్రభును ఆనుకొని హత్తుకొని నమ్మకంగా ఉండటం ద్వారా మరి అధికమైన దీవెనలు ఆశీర్వాదాలు ప్రభు మనకిస్తాడు. కాబట్టి ముందుండి ప్రభును ఘనపరుద్దాం, ముందుకు సాగుదాం. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. యోబు యొక్క సాక్ష్యమును మేము చూశాం. నాయన చక్కటి సాక్ష్యం మీరు ఇచ్చారు ఆయన గురించి. అది ఓర్వలేని అపవాది అతని గురించి సవాల్ మీకు కౌంటర్ వేశాడు. అదిగో ఊరికనే అతడు భక్తి కలిగి ఉన్నాడా? అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు నువ్వు కంచె వేసావు కదా, ఒకసారి తీర్చుడని అదిగో మాట్లాడినాడు. అయితే ప్రభువా, మీరు అతని మట్టుకు ఏం చేయకమని మీరు చెప్పిన విధానాన్ని మేము చూసాం. ఈ యొక్క మూడో అంశంలో తండ్రి, మరి యోబు యొక్క బలమైన నమ్మకమైన దృఢమైన విశ్వాసాన్ని మేము చూసాం ప్రభువా. తనకున్నది సమస్తము కోల్పోయినప్పుడు అదిగో నైనా తన విశ్వాసము చెదిరిపోకుండా మిమ్మను ఆనుకొని హత్తుకొని మిమ్మను దూషించకుండా మిమ్మను స్తుతించాడు, ఘనపరిచాడు. కనుక అతని విశ్వాసాన్ని మెచ్చి అతని భక్తిని మెచ్చి మరలా అధికమైన ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లు మేము చూస్తున్నాం ప్రభు. వాక్యం వింటున్న ఈ బిడ్డల్లో ఎవరైనా ఆత్మీయంగా కానీ భౌతికంగా కానీ నష్టపోయిన వారు ఉన్నట్లయితే దయతో వారు మిమ్మల్ని ఆనుకొని హత్తుకొని జీవించినట్లు వారి పట్ల కూడా మీ బలమైన దీవెన ఆశీర్వాదం కలిగించమని రక్షకుడు పుణ్యకర్త యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.